అందరికీ వందనాలండి. ఈరోజు మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం ప్రకారంగా ఒక చక్కని లేఖనం నుంచి మనం మాట్లాడుకుందాము. వాక్య లేఖనం జీవగ్రంథం నుంచి ఒక్క విషయం, ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకుందామండి. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. వండర్ఫుల్ వర్డ్ అండి. మరొకసారి, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఈ యొక్క లేఖనము విన్నప్పుడల్లా చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను ఒకానొక టైంలో నా పరిస్థితి బాగున్నప్పుడు, నేను ఒక పరిస్థితిలో ఎలా వెళ్తున్నానంటే, ఎవరు లేని స్థితిలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, భారముతో పరిస్థితి ఎంతో దయనీయమైన స్థితిలో ఉన్నప్పుడు ఈ మాటతో దేవుడు నాతో మాట్లాడిన రోజు గుర్తొచ్చింది. ఈరోజు ప్రియమైన బిడ్డలారా, ప్రయాసపడి భారము మోచుతున్న సమస్త జనులారా, ఏంటి ప్రయాస? దేనికోసం ప్రయాస? ఇక్కడ దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే, ఈ లోకం శాశ్వతం కాదు. ఈ లోకములో ఎంత ప్రయాసపడినా, ఎన్ని విషయాల కోసం మనం పరిగెత్తినా, ఎంత మనం సాధించాలని ప్రయత్నించినా లాస్ట్కి శూన్యమని వాక్యలేఖనం చెప్తుంది. ఈరోజు ఏమున్నా లేకపోయినా నీ జీవితంలో క్రీస్తు యేసు రక్షకుడుగా అంగీకరించకపోతే, యేసు ప్రభు నీ కోసం మరణించాడని, ప్రాణం పెట్టాడని, రక్తం కార్చాడని నువ్వు అంగీకరించకపోతే నీ భారం అంతే ఉండిపోతుంది. అందుకనే ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా, ఈరోజు ఒక మనిషి కోసం కాదు ఇది యేసు ప్రభు చనిపోయింది, ఒక వ్యక్తి కోసం కాదు, సమస్త మానవాళి కోసం ఆయన మన కోసం ఆ కల్వరి శిలువలో మరణించాడు. ఏంటి ఈ భారము? పాప భారము. ఈ పాపము నుంచి, బంధకాల నుంచి మనం విడుదల పొందాలని యేసు ప్రభు మన కోసం పరలోకం నుంచి దిగి వచ్చాడు. భారముతో ఉన్న మనకు, వ్యాధులతో ఉన్న మనకు, శాపాలతో ఉన్న మనకు విడుదల కలగ చేయడానికి ఆయన ఒక చక్కని పిలుపును మనకు అనుగ్రహిస్తున్నాడు. ఇక్కడ ఏంటి పిలుపు? ప్రయాస. ఈరోజు ఎంతో ప్రయాసపడుతున్నాం. దేనికోసం? చాలా మంది డబ్బు కోసం ప్రయాసపడుతున్న వారిని మనం చూస్తున్నాము. చాలా మంది ధనాన్ని కూడబెట్టుకుని బిల్డింగులు కట్టుకుని ఆస్తి సంపాదించుకుంటూ మనం చూస్తున్నాము. చాలా మంది ఏమన్నారంటే పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ కూడబెట్టుకొని ప్రయాసపడుతున్నారు. దేనికి ప్రయాసపడుతున్నారంటే శూన్యం. దీనన్నిటికీ కారణము అంతటికీ దేవుడు మాట్లాడేది శూన్యం. ఏంటి? దేనికోసం ప్రయాసపడుతున్నావు? దేనికి ప్రయాసపడుతున్నావు? నీకు నెమ్మది లేదా? నీకు విశ్రాంతి లేదా? నీకు సమాధానం లేదా? నువ్వు ఆనందంతో నీవు ఉండలేకపోతున్నా? నీ కుటుంబంలో బాధ్యతలు భారాలు ఎక్కువైపోయినాయా? అయ్యో నేను ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నావా? ఈరోజు దేవునితో మాట్లాడుతున్న ప్రియమైన బిడ్డలారా, ఏమంటున్నాడంటే మొట్టమొదటిగా నెంబర్ 1, ప్రయాసపడి భారముతో, భారము, నీలో ఒక భారం ఉంది. ఈ భారము నుంచి నువ్వు విడుదల పొందాలంటే నా యొద్దకు రండి అంటున్నాడు యేసు ప్రభు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వారికి భారము నుంచి, బంధకాల నుంచి, ప్రయాస నుంచి, వేదన నుంచి, ఒంటరితనం నుంచి నీకు విడుదల కలుగుతుంది దేవుని వాక్య లేఖనాలు చెప్తున్నాయి. రెండవదిగా ఏంటంటే నా యొద్దకి రమ్మంటున్నాడు యేసు ప్రభు. మూడవదిగా నేను నీకు సహాయం చేస్తానన్నాడు. సహాయం చేస్తాను, నా యొద్దకు నువ్వు వస్తే నీకు విడుదల ఇస్తానన్నాడు. మరి అన్నిటికన్నా ముఖ్యంగా విశ్రాంతి కలుగజేస్తాను. నాలుగోది ఏంటంటే విశ్రాంతి కలుగజేస్తా అన్నాడు. విశ్రాంతి లేదండి. డబ్బు ఉంది, ధనం ఉంది, ఆస్తుంది, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ఈ ప్రపంచంలో కావాల్సిన అన్నీ నీకు ఉన్నాయి, కానీ నీలో యేసు లేడు. అందుకే నీకు సమాధానం లేదు. నీలో సమాధానం లేకపోవటం వల్ల, నెమ్మది లేకపోవడం వల్ల, విశ్రాంతి లేకపోవటం వల్ల ఎవరు నాకు విశ్రాంతి ఇస్తారు? అన్నీ నేను ట్రై చేశాను పాస్టర్ గారు, అన్నీ నేను ట్రై చేశాను అయ్యగారు, కానీ నాకు విశ్రాంతి దొరకలేదు. ఒక్క విశ్రాంతి నీకు దొరికేది క్రీస్తు ద్వారా నీకు విశ్రాంతి. అందుకని నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరికి పరలోక రాజ్యానికి వెళ్ళరు అన్నారు. పాపము నుంచి విడుదల కలగాలంటే క్రీస్తుని నమ్మాలి. బంధకాల నుంచి విడుదల పొందాలంటే యేసుని నమ్మాలి. నీకు విశ్రాంతి సమాధానము నీకు కలగాలి ఉండాలంటే ఆయన్ని నువ్వు నమ్మాలి. యేసు నమ్మితే నీకు సమాధానం కలుగుతుంది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం ఈ రోజున. ఈరోజు నేను నన్ను విడుదల పొందాలనుకున్నాను, భారముతో ఉన్నాను, సమస్యలతో ఉన్నాను. అవునండి సేవకుడా, నేను యేసు దగ్గర రావాలనుకుంటున్నావా? ఈరోజు నా ప్రార్థనలు ఏకీవించుడు, నీకు సంపూర్ణ విడుదల కలగబోతుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ యొక్క పరిశుద్ధమైన సమయంలో నీ దాసుడిగా విజ్ఞాపన చేస్తున్నా తండ్రి. భారము కలిగిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగ చేస్తానన్నావు తండ్రి. అయ్యా, మరి ఎంతో భారముతో ఉన్న నీ ప్రజలు, ఎంతో దుఃఖంలో ఉన్న నీ ప్రజలు నాయన, దయచేసి వారి భారము నుంచి, బంధకాల నుంచి, పాపముల నుంచి విడుదల అనుగ్రహించి, అయా మా కోసం ఆ కల్వరి సిలువలో మరణించి ప్రాణం పెట్టి మా పాపాల కోసం నాయన నీవు రక్తము కార్చావు తండ్రి. ఎవరైతే యేసే రక్షకుని అంగీకరిస్తారో వారి పాపము నుంచి విడుదల కలుగుతుంది వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ రోజు నాయన మా భారము నీ స్వాధీనంకు అప్పగిస్తున్నాం. నాయన మా పాపము నుంచి విడుదల అనుగ్రహించు. ఈ రోజు నుంచి యేసే రక్షకుడిగా మేము అంగీకరిస్తున్నాం. మమ్మల్ని క్షమించమని వేడుకున్నాం తండ్రి. నాయన మమ్మల్ని దీవించండి. మాకున్న ఈ సమస్యల నుంచి విడుదల అనుగ్రహించి మాకు విశ్రాంతిని అనుగ్రహించాయి. మా హృదయానికి, మా ప్రాణానికి, మా ఆత్మదేహాలకు, మా కుటుంబానికి విశ్రాంతి లేక, నెమ్మది లేక, సమాధానం లేక అయ్యా కొట్టుమిట్లాడుతున్న మాకు నీవే మాకు ఆశ్రయ దుర్గమై ఉన్నావు. కాబట్టి యేసయ్యా, ఒక్కసారిగా ఈ బిడ్డలు ఎవరైతే ప్రార్థనకి ఏకీవిస్తున్నారో వారందరికీ నెమ్మది సమాధానం కలగజేసి విడుదల అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.